జాగ్రత్త.
హాయ్ నేచర్ లవర్స్, ఎలా ఉన్నారు? మనం ఈ వీడియోలో విజయవాడ టు అవనిగడ్డ కరకట్ట 60 కిలోమీటర్స్ ఉంటుంది నియర్లీ. ఆ జర్నీని చూద్దాం. చూసారా ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ మొత్తం. ఈ రోడ్డుని మొత్తం, ఇది డబల్ రోడ్డు. ఈ రోడ్డు మొత్తం అటు ఇటు చెట్లు కమ్మేస్తాయి, అసలు చీకటిగా ఉంటుంది, ఏదో మనం సొరంగంలో వెళ్తున్నట్టు ఉంటుంది. చూడండి.
ఓం నమో నారాయణాయ. కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశమే hamsaladeevi. ఈ సంగమ తీరాన పవిత్రమైన శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ స్వామివారు ఎలా వెలిశారు, ఈ ఆలయ స్థల పురాణము, దీన్ని ఎవరు నిర్మించారు అనే విషయాలు ఈ వీడియోలో మీకు వివరిస్తాను. దీనిని దేవతలు నిర్మించారని, అది కూడా ఒక్క రాత్రిలోనే నిర్మించారని స్థల పురాణం బట్టి చెబుతూ ఉంటారు. అవన్నీ ఈ వీడియోలో చూద్దాం.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ విజయవాడ అవనిగడ్డ కరకట్ట మీద ఉన్న రోడ్డు మార్గాన్ని ఎంతో అద్భుతంగా ఉంది కదూ. చుట్టూ దట్టమైన చెట్లను ఇది చూస్తూ ఉంటే ఏదో దట్టమైన అడవిలో జర్నీ చేస్తున్నట్లు ఉంది. ఈ రోడ్డుకి ఒకవైపున కృష్ణానది, ఇంకో వైపున పంట కాలువ, చుట్టూ పంట పొలాల మధ్య పచ్చని వాతావరణంలో హాయిగా సాగుతుంది ఈ మన జర్నీ. ఈ 60 కిలోమీటర్ల కరకట్ట జర్నీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నేను మీకు ఈ జర్నీని కూడా ఎంజాయ్ చేస్తారని జస్ట్ ఒక 2 మినిట్స్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అవనిగడ్డ ముందు ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ మీదకి వచ్చాం. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఎడమవైపుకి తిరిగి 3 కిలోమీటర్ల ముందుకు వెళితే అవనిగడ్డకి చేరుకుంటాం. తిన్నగా వెళ్ళిపోతే కృష్ణానదిని దాటి రేపల్లె చేరుకుంటాం. ఇప్పుడు మనం అవనిగడ్డ వచ్చాము. అవనిగడ్డ నుంచి ఇది కోడూరు వెళ్ళే దారి అనమాట. ఈ దారి నుంచి సుమారుగా మనం 20 కిలోమీటర్లు ముందుకు వెళితే
ఇప్పుడే మనం అవనిగడ్డను దాటుతున్నాం. ఇక్కడ నుంచి హంసలదీవికి అంటే సాగర సంగమానికి సుమారు 20 కిలోమీటర్ల పైన ఉంటుంది. ఈ జర్నీ మధ్యలో రోడ్డుకి అటువైపు ఇటువైపు పచ్చని పంట పొలాలు, వ్యవసాయం చేస్తున్న రైతులు వరి నాట్లు వేస్తున్నారు. చూసారా ఈ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో.
ఇది పాలకాయ తిప్ప. ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఫిషింగ్ అనమాట, వీళ్ళు చేసేది చేపలు పట్టుకుంటారు.
మధ్యలో మనకు పాలకాయ తిప్ప అనే మత్స్యకారుల విలేజ్ కనిపిస్తుంది. ఈ గ్రామంలో అందరూ మత్స్యకారులే ఉంటారు. వాళ్ళ ప్రధాన వృత్తి చేపల వేటే. చూశారుగా ఫ్రెండ్స్, దారికి ఇరువైపులా చేపలు పట్టే బోట్లే ఉన్నాయి. ఇక్కడ సామాన్యంగా మత్స్యకారులే నివసిస్తారు. వీళ్ళ ప్రధాన వృత్తి చేపల వేటే కాబట్టి ఈ బోట్ల ద్వారా సముద్రంలోకి వెళ్ళి చేపల వేట చేస్తుంటారు. ఇంకొక 2 నిమిషాల్లో మనం సాగర సంగమానికి వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళి స్నానం చేసి hamsaladeevi చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. మీరు ఇప్పుడు వినబోతున్న వాయిస్ మా ఫ్రెండ్ వంశీ గారిది. ఆయన ద్వారా hamsaladeevi గురించి అలాగే దేవతలు కట్టిన గుడి గురించి తెలుసుకుందాం.
ముందుగా ఈ హంసలదీవికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకొని ఆ తరువాత స్వామివారి గురించి మాట్లాడుకుందాము. పూర్వము గంగా నదిని కలుషహరిణిగా పిలిచేవారు. కలుషహరిణి అంటే మనం గంగా నదిలోకి వెళ్ళి స్నానాలు ఆచరించి మనలోని మాలిన్యాన్ని ఆ గంగా నదిలో విడిచిపెట్టి పవిత్రంగా తిరిగి వచ్చి అక్కడ ఉన్న క్షేత్రాలను దర్శించుకొని వస్తూ ఉండేవాళ్ళం. దానివల్ల మనకి పుణ్యం వస్తుందని, మనలోని పాపాలని మాలిన్యాలని స్వీకరించడం వలన గంగా నది క్రమక్రమంగా క్షీణించి నల్ల రంగుగా మారటము, బాధపడటము ఇలా జరుగుతూ ఉండేది. ఒకనాడు ఈ గంగానది శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, లోకంలో ఉన్న పాపాలు చేసిన వారందరూ కూడా నా దగ్గరకు వచ్చి స్నానాలు చేసి పునీతులుగా మారిపోయి తిరిగి వెళుతున్నారు. వారి పాపభారాన్ని నేను మోయలేక ఇలా తయారయ్యాను. మీరే నాకు దీనికి పరిహార మార్గం చెప్పాలి అని విష్ణుమూర్తిని ప్రార్థించగా, గంగానది మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు భూలోకంలో నా అంశతో జన్మించిన కృష్ణానది సముద్రంలో కలిసే సంగమ ప్రదేశం దగ్గరికెళ్ళి కాకి రూపంలో అక్కడ స్నానమాచరిస్తే నీలోని మాలిన్యాలన్నీ పోయి పవిత్రమైన హంస రూపంలో నువ్వు బయటికి వస్తావు. ఆ విధంగా అక్కడికి వెళ్ళి నీ పాపాలని పోగొట్టుకో అని గంగానదికి చెప్పడము, ఆ గంగానది కాకి రూపంలో ఈ కృష్ణానది సముద్రంలో కలిసే ఈ పవిత్ర సంగమ ప్రదేశం వద్దకు వచ్చేసి స్నానమాచరించక హంస రూపంలోకి రావటంతో దీన్ని hamsaladeevi అంటారని. ఇంకొక కథనం ప్రకారము ఈ ప్రాంతంలో ఎంతోమంది ఋషులు మహర్షులు తపస్సు చేసుకుంటూ ఇక్కడి పవిత్ర సంగమం వద్ద స్నానాలు ఆచరించేవారని, అలాంటి పరమహంసలు ఇక్కడ తపస్సు చేసుకోవడం వలన దీనిని హంసల దీవిగా పిలుస్తారని పురాణాల ప్రకారం మనకి తెలియవస్తుంది.
ఇక్కడ hamsaladeevi beach దగ్గర సముద్రం స్నానం చేసి ఇటు వచ్చాము. ఇటు వెళ్తుంటే వీళ్ళు పిలిచారనమాట. అంటే సముద్ర స్నానానికి, ఈ hamsaladeevi సముద్ర స్నానానికి వచ్చేవాళ్ళు మొత్తం వీళ్ళు అంటే వీళ్ళు ఎరువుల, పురుగు మందులు మరియు విత్తనాలు రీటైల్ డీలర్స్ అంట. సూపర్ భోజనం పెట్టారన్నమాట. కార్తీక మాసం ఎవరి ఇయర్ వీళ్ళు పెడతారంట. చాలా అద్భుతంగా ఉన్న భోజనం అయితే మేము ఫుల్ తిన్నాం అనమాట. చాలా టేస్టీ భోజనం అనమాట. చివరిలో వచ్చాము, పిలిచి మరీ పెడుతున్నారు వీళ్ళు. చాలా గ్రేట్ అనుకోవాలి ఇంత మంచి భోజనం పెడుతున్నందుకు. ఇప్పుడు మనం స్నానం చేసాం కదా, ఇక్కడ నుంచి hamsaladeevi టెంపుల్కి వెళ్దాము. టెంపుల్కి వెళ్ళాక ఆ టెంపుల్ చూసి ఆ history మొత్తం తెలుసుకుందాం.
కార్తీక మాసంలో సముద్ర స్నానం చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటాం. అలాంటిది కృష్ణానది సముద్రంలో కలిసే సంగమ ప్రదేశంలో ఇప్పటి వరకు స్నానం చేశాం కదా. ఇప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి వారి ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ స్వామివారిని కూడా దర్శించుకొని ఈ సాగర సంగమ యాత్రని పూర్తిగా ముగిద్దాము. అక్కడికి వెళ్ళి ఆ ఆలయ విశేషాల గురించి కూడా మాట్లాడుకుందాము. ఈ ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, ఇదే సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయము hamsaladeevi. ఇప్పుడు ఇక్కడ ఉన్న వేణుగోపాల స్వామి వారి ఆలయ స్థల పురాణము, ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఇక్కడి గాలిగోపురం యొక్క విశిష్టతల గురించి మాట్లాడుకుంటే, పూర్వకాలంలో ఈ ప్రాంతంలో ఒక పుట్ట ఉండేదని, దానిలో స్వామివారు స్వయంభూగా వెలిశారని, ఇక్కడికి మేత మేయటానికి వచ్చిన గోవులు లోపల ఉన్న స్వామివారికి పుట్టపై నుండి స్వయంగా పాలని జార విడిచేవని, తర్వాత అవి ఇంటికి చేరుకొని ఇంటి దగ్గర పాలు ఇవ్వకపోవడంతో వాటి యజమానులు ఈ గోపాలరు వీరందరూ కూడా మరుసటి రోజు మాటు వేసి అసలు ఇది ఎందుకు పాలు ఇవ్వడం లేదు గమనిద్దామని దూరం నుంచి చూస్తూ ఉంటే ఆ గోవులే స్వయంగా ఈ పుట్ట దగ్గరకు వచ్చేసి పాలని జారవిడవడంతో ఇవన్నీ కూడా పాలని వృధాగా పాడు చేస్తున్నాయని లోపల స్వామివారు ఉన్నారు అనే విషయం వారికి తెలియక కోపంతో పక్కనే ఉన్న ఎండుగడ్డి అటంతా తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్న పుట్ట మీద వేసి తగలబెడతారు. దానితో లోపల ఉన్న స్వామివారికి వేడి తగిలి అక్కడ ఉన్న వారిలో ఒకరికి పూనకం వచ్చి లోపల నేనున్నాను వేణుగోపాల స్వామిగా అని చెప్పడంతో వారందరూ స్వామివారిని క్షమించమని వేడుకొని లోపల ఉన్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత కాలంలో ఆ విగ్రహము కొంత భిన్నమైపోయి పాడైపోవడంతో ఇక్కడ వారందరూ కూడా ఎలా ఈ స్వామివారి విగ్రహం కొంత పాడైపోతూ ఉంది, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే అలా గ్రామస్తులు ఈ స్వామివారి విగ్రహం గురించి ఏం చేద్దామా అని ఆలోచిస్తున్న తరుణంలో స్వామివారు ఆ గ్రామస్తుల్లో ఒకరికి కలలో కనపడి, నాయన పక్కనే ఉన్న కాకరపర్రు గ్రామంలో మునసబు గారి దొడ్డిలో నేను అక్కడ వెలిసి ఉన్నాను, నా విగ్రహాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ ప్రతిష్ఠించండి అని స్వామివారు చెప్పగా వారందరూ కూడా ఆ కాకరపర్రు గ్రామానికి వెళ్ళి జరిగిన విషయం అక్కడ చెప్పి స్వామివారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఇది స్వామివారు వెలసిన విధానము, ఇక్కడ ప్రాచుర్యంలో ఉన్న కథ. ఈ ఆలయాన్ని తర్వాత దేవతలే స్వయంగా నిర్మించారని చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటూ ఉంటారు. కాలాంతరంలో ఇక్కడ స్వామివారికి స్వయంగా మేమే ఆలయాన్ని నిర్మించాలి అని దేవతలు ఇక్కడికి వచ్చేసి ఒక్క రాత్రిలోనే స్వామివారి ఆలయాన్ని నిర్మించి ఎవరూ చూడకుండా తెల్లవారేసరికి వెళ్ళిపోవాలి అని ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టి ఆలయం మొత్తము కూడా నిర్మించి గాలి గోపురాన్ని కొంత భాగం నిర్మించే సమయానికి కోడి కూయటం తెల్లవారడంతో ఇక దేవతలు అలా ఆలయ నిర్మాణాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఈ ఆలయ గోపురాన్ని 5 అంతస్తులుగా నిర్మించి 1977వ సంవత్సరంలో శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారు ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2023 నుండి శృంగేరి పీఠాధిపతుల వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం నిర్వహింపబడుతూ ఉన్నది. ఇది ఈ ఆలయ నిర్మాణము, అలాగే ఈ ఆలయం వెనుక ఉన్న చరిత్ర, ఇవన్నీ కూడా మీకు వివరించాను.
అలాగే ఈ గోపురం దగ్గర ఉన్న కొన్ని శాసనాలను బట్టి ఈ ఆలయం చాలా పురాతనమైనది మరియు మౌర్య చక్రవర్తుల కాలంలో ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి పునఃనిర్మించారని కూడా అక్కడ చరిత్ర ప్రకారం తెలుస్తూ ఉన్నది. ఇది hamsaladeevi sagara sangamam ఒడ్డున వెలసిన పవిత్రమైన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయానికి సంబంధించిన వివరాలు. ఇక్కడి స్థానికుల కథనం ప్రకారము ఈ ఆలయ రంగుల్ని గమనిస్తే కింద కొంత భాగం ఒక రంగు, పై భాగంలో లేత గోధుమ వర్ణ రంగులో ఇంకొక రంగు ఉంటుంది. అది కింద భాగాన్నేమో దేవతలు నిర్మించి వదిలేసిన భాగంగా, ఆ తర్వాత పై భాగాన్ని మానవులు తర్వాత కాలంలో నిర్మించిన గాలిగోపురంగా ఇక్కడి స్థానికులు భావిస్తారు. దేవతలు ఒక్క రాత్రిలో నిర్మించి వదిలేసేటప్పటికి అక్కడ వరకు పూర్తయింది. 1977లో శ్రీ శ్రీ త్రిదండి చినజీయర స్వామి వారు ప్రారంభోత్సవం చేశారు. ఆ తర్వాత ఈ ఆలయము దినదినాభివృద్ధి చెందుతూ 2023వ సంవత్సరం నుంచి శృంగేరి పీఠాధిపతి వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతూ వస్తూ ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరము మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అలాగే ధనుర్మాసము, కృష్ణాష్టమి ఈ సమయాల్లో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో విశేషంగా భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. పక్కనే కృష్ణానది సముద్రంలో కలిసే సంగమ ప్రదేశం ఉండటం వలన కార్తీక మాసంలో సముద్ర స్నానం చేయటానికి కూడా మంచి ప్రదేశంగా ఇక్కడికి వచ్చి భక్తులు సముద్ర స్నానం చేసి స్వామివారిని కూడా దర్శించుకొని వెళుతుంటారు. ఆలయం చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. ఓ పక్కన సముద్రము, ఇంకొక పక్కన ఆలయము, ప్రశాంతమైన వాతావరణంలో ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉంటుంది. దీనితో పాటు ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ ఆలయంలో ఒకరోజు నిద్ర చేస్తే తమకు సంతానం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. ఇవే కాకుండా ఎంతోమంది వారు కోరిన కోరికలు తీరితే ఇక్కడికి వచ్చేసి స్వామివారికి ముడుపులు కట్టి మొక్కుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వారు ఈ ఆలయంతో పాటు ఈ పరిసర ప్రాంతాల్లోనే మోపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయము, అలాగే నడకుదురులో నరకాసుర వధ జరిగిన ప్రదేశము, ఇవన్నీ కూడా చూసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రధాన గర్భగుడిలో మనం గమనించినట్లయితే రెండు వేణుగోపాల స్వామి వారి విగ్రహాలు ఉంటాయి. ఒకటేమో కాకరపర్రు గ్రామంలో స్వామివారు గ్రామస్తులకి చెప్పి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన వేణుగోపాల స్వామి వారి విగ్రహం. రెండోదేమో స్వామివారి తల వరకే ప్రస్తుతం మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. స్వయంగా స్వామివారు పుట్టలో వెలిశారని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ విగ్రహాన్ని ఇక్కడ పక్కన ఉంచి రెండిటికి కూడా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వచ్చిన వారు తప్పకుండా గర్భగుడిలో ఉన్న రెండు విగ్రహాలను కూడా చూసి స్వామివారిని దర్శించుకోండి. అలాగే ఎంతో పురాతనమైన ఈ ఆలయము ఎన్నో తుఫాన్లని ఆటుపోట్లని ఎదుర్కొని కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. 1977లో దివిసీమ ఉప్పెన అని అందరికీ తెలిసే ఉంటుంది. అది మొత్తము కూడా ఈ ప్రాంతంలోనే వచ్చింది. అంతటి విపత్తును కూడా తట్టుకొని ఈ ఆలయము చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. దానికి ముందు 1870 ఆ దశకాల్లో కూడా ఉధృతమైన తుఫాన్ల తాకిడికి ఈ ఆలయము చెక్కు చెదరకుండా అలాగే నిలిచిపోయిందని ఇక్కడి వారు చెప్తూ ఉంటారు.
Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.